Hi friends, welcome to Fitwith Sk. మీరు కొత్తగా జిమ్ స్టార్ట్ చేస్తున్నారంటే ఈ చిన్న డౌట్ అనేది అందరికీ వస్తుంది. ఆ డౌట్ ఏంటంటే, జిమ్కి వెళ్ళే ముందు ఏం తినాలి అంటే pre workout మీల్లోకి మనం ఏ ఫుడ్ తీసుకోవాలి, వెయిట్ గెయిన్కైనా వెయిట్ లాస్కైనా ఫ్యాట్ లాస్కైనా ఏ ఫుడ్ తినాలి జిమ్కి వెళ్ళే ముందు అనే డౌట్ అనేది అందరికీ వస్తుంది. వీడియోలో మనం జిమ్కి వెళ్ళే ముందు ఏం తినాలో ఏం తినకూడదో ఎలాంటి ఫుడ్స్ అవాయిడ్ చేయాలో ఈ వీడియోలో పిన్ టు పిన్ క్లియర్గా నీకు ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తా. వీడియో అనేది స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడు, నీకు క్లారిటీ అనేది వస్తుంది ఏం తినాలో ఏం తినకూడదో. జిమ్కి వెళ్ళే ముందు ఏం తినాలో మాట్లాడుకుందాం. జిమ్లో మనం వర్కౌట్ చేయాలంటే మనకి ఖచ్చితంగా చాలా ఎనర్జీ అనేది కావాలి. ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఎంటీ స్టమక్తో అసలు ప్రాక్టీస్ అనేది చేయకూడదు. మీ గోల్ వెయిట్ గెయిన్ అయినా ఫ్యాట్ లాస్ అయినా వెయిట్ లాస్ అయినా మీకు pre workout meal అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్ అనమాట జిమ్కి వెళ్ళే ముందు. అండ్ మన బాడీ ప్రాక్టీస్ చేయడానికి light food and correct food అనేది మన బాడీకి చాలా ఇంపార్టెంట్ అనమాట. మీకు best pre workout meals అయితే చెప్తా, ఒక నోట్బుక్లో నోట్ చేసుకోండి. కార్బోహైడ్రేట్స్ అనమాట. కార్బోహైడ్రేట్స్ అనేవి మన బాడీకి ఫ్యూయల్ లా పనిచేస్తాయి. అంటే బండికి పెట్రోల్ ఎలాగో మన బాడీకి కార్బోహైడ్రేట్స్ అలా అనమాట. 30 to 60 minutes ముందు కార్బోహైడ్రేట్స్ మనం అనేది తీసుకుంటే మన బాడీకి ఫుల్ ఎనర్జీ వస్తుంది అండ్ ప్రాక్టీస్ చేయడానికి కూడా మంచి ఎనర్జీ అనేది బిల్డ్ అవుతుంది. ఎగ్జాంపుల్కి కొన్ని pre workout meals అయితే చెప్తా. ఫస్ట్ వన్ వచ్చి బనానా, సెకండ్ వన్ వచ్చేసి oats with milk, third one వచ్చేసి స్వీట్ పొటాటో, ఫోర్త్ వన్ వచ్చేసి brown bread with peanut butter అనమాట. మంచి ఎనర్జీ రావాలంటే నేను చెప్పిన 4 మీల్స్లో నువ్వు ఏ మీల్ తీసుకున్నా మంచి ఎనర్జీ అనేది బిల్డ్ అవుతుంది నీకు. కొన్ని meals అన్ని నువ్వు జిమ్కి వెళ్ళాక తినకుండా జిమ్కి వెళ్ళే ముందు అంటే ఇంటికాడ 30 minutes to 40 minutes ముందు తీసుకున్నావంటే నీకు జిమ్లో ఎనర్జీ కింద కన్వర్ట్ అవ్వడానికి నీకు మినిమమ్ 30 minutes to 40 minutes పడుతుంది. సో నువ్వు జిమ్కి వెళ్ళాక ఈ meals తీసుకోకుండా ఇంటికాడే ఈ meals అనేవి కంప్లీట్ చేసుకుని వెళ్తే నువ్వు జిమ్కి వెళ్ళాక నీకు మంచి ఎనర్జీ అనేది ప్రాక్టీస్ చేయడానికి వస్తుంది. ఓకేనా? సెకండ్ పాయింట్ ఏంటంటే మన మజిల్కి సపోర్ట్ ఇచ్చే కొన్ని ప్రోటీన్ ఫుడ్స్ అయితే చెప్తా. ప్రోటీన్ అంటే మన మజిల్ గ్రోత్కి అండ్ రిపేర్ అవ్వడానికి ఉపయోగపడే ఒక ఇంధనం అనమాట. వర్కౌట్ meals లో కొంచెం ప్రోటీన్ కూడా యాడ్ చేసుకుంటే చాలా బెటర్గా మీకు రిజల్ట్స్ అనేవి వస్తాయి. ఎగ్జాంపుల్ ఎలాంటి ఫుడ్స్ అంటే బాయిల్డ్ ఎగ్స్ అనమాట. 1 కానీ 2 కానీ తీసుకోండి. సెకండ్ వన్ వచ్చి గ్రీన్ యోగట్ అనమాట, అన్ని మార్కెట్స్లో దొరుకుతుంది. థర్డ్ వన్ వచ్చేసి వే ప్రోటీన్ షేక్. తర్వాత లాస్ట్లో స్ప్రౌట్స్ కానీ తీసుకోండి. ఇవనేవి మనకి మజిల్ రిపేర్ అవ్వడానికి ప్రోటీన్ సోర్స్ కింద చాలా ఉపయోగపడతాయి. కార్బోహైడ్రేట్స్ను ప్రోటీన్ ఎలా కాంబినేషన్ ఉండాలంటే నువ్వు 2 బనానాస్ 1 బాయిల్డ్ ఎగ్ తీసుకొని వెళ్ళు, నీకు జిమ్లో మంచి ఎనర్జీతో పాటు నీ మజిల్ సపోర్ట్ అవ్వడానికి కావాల్సిన ప్రోటీన్ అనేది నీ మజిల్స్కి అందుతుంది.
థర్డ్ పాయింట్ ఏంటంటే హైడ్రేషన్ అనమాట. హైడ్రేషన్ అనేది జిమ్ చేసే వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ థింగ్ అనమాట. అంటే ఈ పాయింట్ని చాలా మంది అవాయిడ్ చేస్తారు. మినిమమ్ 3 to 4 litres అనేవి డేలో మన వాటర్ ఇంటేక్ అనేది కంప్లీట్ చేయాల్సి వస్తుంది. వాటర్ ఇంటేక్ అనేది ఇగ్నోర్ చేయడం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అంటే మన బాడీ అనేది డీహైడ్రేషన్ అయిపోయి మనకి జిమ్లో వర్కౌట్ చేయడానికి ఎనర్జీ, స్టామినా అనేది ఫుల్గా తగ్గిపోతుంది అనమాట. జిమ్కి వెళ్ళే ముందు ఒక వాటర్ బాటిల్ అనేది క్యారీ చేయండి. మినిమమ్ 3 to 4 litres తాగడానికి ట్రై చేయండి. ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. ఏంటంటే అది జిమ్కి వెళ్ళే ముందు ఎలాంటి ఫుడ్స్ తీసుకోకూడదో మాట్లాడుకుందాం. అంటే pre workout మీల్లోకి ఎలాంటి ఫుడ్స్ తినకూడదో చెప్తానమాట. హెవీ ఫుడ్స్ అండ్ ఆయిల్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ అనమాట. అంటే ఎలాంటివి అంటే బిర్యానీ కానీ, ఫ్రైడ్ రైస్ కానీ, ఫ్రై ఉన్న ఐటమ్స్ కానీ, ఇవి తీసుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే మనకి డైజెషన్ ప్రాబ్లమును మన స్టమక్ అనేది చాలా అప్సెట్ అవుతుంది అనమాట. వెళ్ళే ముందు హెవీ meals అనేవి అవాయిడ్ చేయండి. సెకండ్ పాయింట్ ఏంటంటే షుగర్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ అనమాట. అంటే ఎలాంటివి అంటే చాక్లెట్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ. చాలామంది ఏం చేస్తారంటే జిమ్కి వెళ్ళే ముందు చాక్లెట్స్ అనేవి తినేసి వెళ్తారు. దానివల్ల మనకి ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది, కానీ ఆ ఎనర్జీ అనేది మధ్యలోనే ఆగిపోతుంది అనమాట. అంటే నువ్వు ఒక 6 సెట్స్ చేస్తున్నావు అనుకో, ఆ ఎనర్జీ అనేది నీకు 2 సెట్స్ 3 సెట్స్ వరకే వస్తుంది అనమాట. నువ్వు ఫుల్ వర్కౌట్ చేయడానికి ఆ చాక్లెట్స్ అనేవి హెల్ప్ చేయవు. సో చాక్లెట్స్, కూల్ డ్రింక్స్ అనేవి జిమ్కి వెళ్ళే ముందు అవాయిడ్ చేయండి. ఎక్కువ మిల్క్ ఉన్న ప్రొడక్ట్స్ను, డైరీ ప్రొడక్ట్స్ అనమాట. వీటి వల్ల మన స్టమక్కి బ్లోటింగ్ అనేది వస్తుంది. సో ఎక్కువ మిల్క్ ఉన్న ప్రొడక్ట్స్ను, డైరీ ఫుడ్స్ అనేవి జిమ్కి వెళ్ళే ముందు అవాయిడ్ చేయండి. Junk food and fast food అనమాట. ఇంకొంతమంది ఏం చేస్తారంటే జిమ్కి వెళ్ళే ముందు జిమ్ కింద ఉన్న పానీపూరి కానీ, చాట్స్ కానీ, లేడీస్ అనమాట, లేడీస్ కానీ బాయ్స్ కానీ జిమ్కి వెళ్ళే ముందు అనమాట జిమ్ కింద ఉన్న పానీపూరి బండిల దగ్గరగా ఆగిపోయి చాట్స్ కానీ పానీపూరి కానీ తినేసి జిమ్కి వెళ్తారనమాట. ఇంకొంతమంది పిజ్జాస్, బర్గర్స్ ఇవి తినేసి వెళ్తారనమాట. యూజ్లెస్ అనమాట, మనకి దేనికి ఉపయోగపడవు. అండ్ దీనివల్ల మనకి డైజెషన్ ప్రాబ్లం కూడా వస్తుంది అనమాట. మీకు కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ కూడా చెప్తానమాట. pre workout meal అనేది స్కిప్ చేయకండి. pre workout meal కూడా 30 minutes to 60 minutes ముందే తీసుకోండి. ఎందుకంటే 60 మినిట్స్కు ఎక్కువ కూడా ఉండకూడదు. ఎందుకంటే 60 మినిట్స్ తర్వాత మీకు ఎనర్జీ అనేది స్లోగా నెమ్మదిగా తగ్గిపోతుంది అనమాట. సో జిమ్కి వెళ్ళాక మీకు ఎనర్జీ అనేది డ్రాప్ అయిపోతుంది. సో 30 minutes to 60 minutes ఉండేలా చూసుకోండి pre workout మీల్కి, అంతే. ఎక్కువ టైం ఉండేలా చూసుకోవద్దు. పెట్టుకోండి, నేను చెప్పిన వాటిల్లో లైట్గా ఉన్న ఫుడ్స్ మాత్రమే తీసుకోండి. హెవీ meals అనేవి జిమ్కి వెళ్ళే ముందు అవాయిడ్ చేయండి. అండ్ ఎనర్జీకి కార్బ్స్, మజిల్స్కి ప్రోటీన్, హైడ్రేషన్కి వాటర్, ఇది చాలా ఇంపార్టెంట్ థింగ్ అన్నమాట. మంచిగా గుర్తుపెట్టుకోండి. ఇది ఫ్రెండ్స్, జిమ్కి వెళ్ళే ముందు ఎలాంటివి తినాలి, జిమ్కి వెళ్ళే ముందు ఎలాంటివి తినకూడదో మీకు ఫుల్ క్లారిటీగా ఇచ్చాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. ఎవరైతే మీ ఫ్రెండ్స్ లిస్ట్లో బిగినర్గా ఉంటున్నారో, ఈ ప్రాబ్లమ్స్ అనేవి చేస్తున్నారో వాళ్ళకి ఈ వీడియో చూసి చెప్పండి. మెయిన్ పాయింట్ ఏంటంటే Fitwith Sk ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో జిమ్ అయిపోయాక ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్స్ తీసుకోకూడదో మాట్లాడుకుందాం. మరిన్ని టిప్స్తో మళ్ళీ కలుద్దాం. Love you all, bye.